మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైనటువంటి పోతనామాత్యుల శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కంధము నుండి గజేంద్ర మోక్షంలోని రెండు పద్యాల్ని ఆలపించుకొని భావాల్ని తెలుసుకొని తరించే ప్రయత్నం చేద్దాం. గజరాజు ఏనుగుల సమూహము నుండి తన ఇష్టసఖులు లేదా భార్యలైనటువంటి కొన్ని ఏనుగులతో కలిసి దారి తప్పాడు. దారి తప్పి ఆ భార్యలైనటువంటి ఏనుగులతో ఎలా ప్రవర్తిస్తోందో ఈ పద్యంలో తెలుసుకుందాం. పల్వలంబుల లేత పచ్చిక మచ్చిక చెలుల కందిచ్చు నచ్చికము లేక, ఇవురు జొంపముల క్రొవ్వెలయు పూగొమ్మల ప్రాణవల్లభలకు పాలు వెట్టు, ఘనదాన శీతల కర్ణతాళంబుల దయితల చెమటార్చు తనువులరసి, మృదువుగ కొమ్ముల మెల్లన గళములు నివురుచు ప్రేమతో నెరపు వలపు, పిరుదు చక్కట్ల డగ్గరి ప్రేమతోడ డాసి మూర్కొని దివికి తొండంబు సాచు, వెద వివేకించు క్రీడించు విశ్రమించు మత్తమాతంగ మల్లంబు మహిమతోడా. మత్తమాతంగ మల్లంబు మహాపరాక్రమవంతుడైనటువంటి ఆ గజరాజు పల్వలంబుల లేత పచ్చిక, నీటి గుంటల పక్కనున్నటువంటి లేత పచ్చికను మచ్చిక చెలుల కందిచ్చు అచ్చికము లేక, ఏ కొరత లేకుండా మచ్చికతో ప్రేమతో తన ప్రియురాండ్రు లేదా తన భార్యలైనటువంటి ఆ ఆడ ఏనుగులకు అందిస్తోంది. ఇవురు జొంపముల, ఇవురు అంటే ఇక్కడ చిగుళ్ళు అని, ఇవురు జంపములు అంటే చిగుళ్ళ గుత్తులు. మనం చింత చిగురు అంటూ ఉంటాం, అంటే బాగా లేతగా ఉండేటువంటి ఆకులు. అలాంటి చిగుళ్ళ గుత్తులను క్రొవ్వెలయు పూగొమ్మల, సారవంతములైనటువంటి పూల కొమ్మలను ప్రాణవల్లభలకు బాలువెట్టు, తన భార్యలైనటువంటి ఆ ఏనుగులకు పంచుతోంది. ఘనదాన శీతల కర్ణతాళంబుల, ఇక్కడ దానము అంటే ఏనుగుకు ఎనిమిది స్థానాల నుండి మదజలం స్రవిస్తుందట.
ఆ స్రవించే మదజలాలకు ఆ ఎనిమిది రకాలైన పేర్లు కూడా, అంటే స్థానాన్ని బట్టి పేరు. ఉదాహరణకి చెక్కిళ్ళ నుంచి స్రవించే మదజలాన్ని దానము అంటాం. కన్నుల నుంచి సీధువు, చెవుల నుంచి సాగరము, తొండము యొక్క చివరి నుంచి స్రవించేది సీకరము. ఇలా ఆ మదజలం, మదజలముతో తడిసినటువంటి కర్ణతాళంబులు అంటే విసనకర్రల వంటి చెవులు. చెవులు ఎలా ఉన్నాయి? విసనకర్రల్లాగా. అవి ఏమైంది? మదజలముతో తడిసినాయి. మామూలు విసనకర్ర కాదు ఇది, అంటే కూలర్లాగా తేమతో తగిలినట్టు మదజలముతో తడిసిన విసనకర్రల వంటి చెవులతో దయితల, దయితలు అంటే ప్రియురాండ్రు లేదా భార్యలు, ఆ భార్యలైనటువంటి ఏనుగుల చెమటార్చు తనువులరసి, ఆ ఒంటిపై ఉన్నటువంటి చెమటను ఆ విసనకర్రల్లాంటి తన చెవులతో విసురుతూ తొలగింపజేస్తోంది. మృదువుగా కొమ్ముల మెల్లన గళములు నివురుచు, కొమ్ములంటే ఇక్కడ ఏనుగు యొక్క దంతాలు, ఆ దంతాలతో ఆ భార్యలైనటువంటి ఏనుగుల యొక్క గళములు అంటే ఆ గొంతు లేదా మెడల్ని నివురుచు మెల్లగా గోకుచు ప్రేమతో నెరపు వలపు, ఎంతో అనురాగంతో ప్రేమతో ప్రవర్తిస్తూ ఉంది. పిరుదు చక్కట్ల డగ్గరి ప్రేమతోడ డాసి మూర్కొని. మనం ఈ జంతువుల యొక్క సంయోగం చూసినట్లయితే సహజంగా జరిగేది పిరుదు చక్కట్ల డగ్గరి అంటే ఆ జంతువు యొక్క వెనుక భాగం వైపు చేరి ప్రేమతోడ డాసి మూర్కొని ఎంతో అనురాగంతో మూర్చుడడం అంటే వాసన చూస్తూ దివికి తొండంబు సాచు ఆకాశం వైపు తన తొండాన్ని చాస్తూ వెద వివేకించు. మనం మాండలిక భాషలో ఎదయింది అంటే అంటాం జంతువుల్ని. ఉదాహరణకి ఆ ఎదైనప్పుడు గట్టిగా అరవడం, జంతువు పరిగెత్తు ఉండడం, ఆహారం సరిగ్గా తీసుకోకపోవడం, ఆ లక్షణాలను చూసి ఎదకొచ్చిందంటూ ఉంటాం. అట్లా ఇక్కడ అంటే ఆ ఋతు సమయాన్ని గుర్తించడం. ఈ గజరాజు ఆ వాటి యొక్క ఋతు సమయాన్ని గుర్తించి క్రీడించు, వాటితో క్రీడిస్తూ విశ్రమించు, విశ్రమిస్తూ మత్తమాతంగ మల్లంబు మహిమతోడా, ఆ విధంగా ఆ భార్యలైనటువంటి ఏనుగులతో ఎంతో విలాసంగా గడుపుతూ ఉన్నాడు గజరాజు.
తర్వాతి పద్యం. తన కుంభముల పూర్ణతకు డిగ్గి యువతుల కుచములు పయ్యద కొంగులీగా, తనయాన గంభీరతకు చాలక అబలల యానంబులందెల నండగొనగా, తన కర శ్రీగని తలగి బాలల చిరుతొడలు మేఖల దీప్తి తోడు విలువా, తన దంత రుచి కోడి తరుణుల నగవులు ముఖచంద్ర దీప్తుల ముసుగు దిగువా, తనదు లావణ్య రూపంబుదలచి చూడన్ అంజనాభ్రము కపిలాది హరిదిభేంద్ర దయితలందరూ తన వెంట దగిలి నడువ కుంభి విభుడొప్పె ఒప్పుల కుప్పవోలే. పై పద్యంలో ఆ గజరాజు యొక్క శృంగారాన్ని వర్ణిస్తే, ఈ పద్యంలో గజరాజు సౌందర్యాన్ని వర్ణిస్తూ ఉన్నాడు మహాకవి పోతన. తన కుంభముల పూర్ణతకు డిగ్గి. మనకు ఏనుగుల్లో ఆఫ్రికా ఏనుగుల కంటే కూడా మన భారతీయ ఏనుగుల యొక్క కుంభస్థలాన్ని చూసినట్లయితే ఆ కుంభస్థలం గుండ్రంగా ఆ బంతుల్లాగా ఆకారం కనిపిస్తుంది. ఇక్కడ ఆ కుంభస్థలం సౌందర్యాన్ని చూస్తే ఎలా ఉందంటే, ఆ నిండుదనాన్ని చూసి యువతుల కుచములు పయ్యద కొంగులీగా డిగ్గి అంటే ఇక్కడ సరితూగలేక, ఆ ఏనుగు యొక్క కుంభస్థలముతో సరితూగలేక యువతుల యొక్క స్తనాలు సిగ్గుతో పైట కొంగు చాటుకు వెళ్ళి దాక్కున్నాయట. తనయాన గంభీరతకు చాలక, ఆ గజరాజు యొక్క గంభీరమైనటువంటి నడకకు నడకను చూసి దాని టీవీని గమనించి ఆ నడకతో సరిపోలలేక అబలలయానంబులందెల నండగొనగా, స్త్రీలు తమ నడకకు అందెల్ని సాయంగా తెచ్చుకున్నారట. అంటే అందెల్ని ధరించి నడుస్తున్నారట. ఎందుకంటే ఆ టీవీ వీళ్ళ నడకకు రావట్లేదు, అంత అద్భుతమైనటువంటి గజగమనం ఉంది. తన కర శ్రీగని తలగి బాలల చిరుతొడలు మేఖల దీప్తి తోడు పిలువా. కరము అంటే చెయ్యి, ఇక్కడ ఏనుగు యొక్క కరము అంటే ఏనుగు యొక్క తొండం. ఆ తొండము యొక్క శోభను చూసి బాలలు అంటే ఇక్కడ స్త్రీలు, స్త్రీల యొక్క చిరు తొడలు, ఆ సన్నటి తొడలు మేఖల దీప్తి తోడు పిలువా, ఆ తొండము శోభతో సరితూగలేక మేఖల అంటే ఒడ్డానం, ఒడ్డానపు డాబు సరిని తోడు తెచ్చుకున్నాయట స్త్రీల యొక్క తొడలు. తన దంత రుచి కోడి, ఏనుగు యొక్క ఆ దంత సౌందర్యం, ఆ దంతాల తెలుపుదనాన్ని చూసి ఓడిపోయి తరుణుల నగవులు ముఖచంద్రదీప్తుల ముసుగు దిగువా, స్త్రీల యొక్క నవ్వులు ముఖమనేటటువంటి చంద్రుని యొక్క కాంతి ముసుగును ధరించాయట. అంటే ఆ ముఖము లోపలికి దాక్కున్నాయి, ముఖమనేటటువంటి చంద్రుని కాంతి అనే ముసుగును ధరించాయి. తనదులావణ్య రూపంబు దలచి చూడన్, ఆ ఏనుగు యొక్క మనోహరమైన మనోహర సౌందర్యాన్ని చూసి చూడటం కోసం అంజనాభ్రము కపిలాది హరి దిభేంద్ర దయితలందరూ. ఇక్కడ అంజనము, అభ్రమువు, కపిల ఇవి అష్టదిగ్గజాల యొక్క భార్యలు. అష్టదిగ్గజాలు అంటే సాధారణంగా మనం మనకు శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థానంలో అష్టదిగ్గజాలు అల్లసాని పెద్దన, ముక్కు తిమ్మన, భట్టుమూర్తి, అయ్యలరాజు రామభద్రుడు వీళ్ళని చెప్పుకుంటాం. అయితే ఇక్కడ అష్టదిగ్గజాలంటే ఈ భూమిని, భూమి యొక్క భారాన్ని వహించేటటువంటి ఎనిమిది దిక్కుల కొసల్లో ఉండేటటువంటి ఏనుగులు. ఆ ఏనుగులకు పేర్లున్నాయి, ఆ ఏనుగుల భార్యలకు పేర్లున్నాయి. ఒకసారి ఆ అష్టదిగ్గజాలు ఐరావతం, పుండరీకం, వామనం, కుముదం, అంజనం, పుష్పదంతం, సార్వభౌమం, సుప్రతీకం. మరి ఈ అష్టదిగ్గజాల భార్యలు అభ్రమువు, కపిల, పింగళ, అనుపమ, తామ్రపర్ణి, శుభ్రదంతి, అంగన, అంజనావతి. వీళ్లలో నుంచే ముగ్గురు పేర్లు మనకి పోతన గారు అంజన, అభ్రమువు, కపిల అన్నాడు. అట్లాంటి ఆ అష్టదిగ్గజాల భార్యలు దయితలందరూ అంటే ఆ స్త్రీలందరూ, ఆ ఆ ఏనుగులు, ఆడ ఏనుగులు తన వెంట తగిలి నడువా. ఈ గజరాజు పైన మనసు పడి గజరాజుతో కలిసి వస్తూ ఉంటే కుంభి విభుడొప్పే ఒప్పుల కుప్పవోలే. ఒప్పుల కుప్ప అంటే సౌందర్య రాశి, రూపసి అని, సొగసుగాడు అని. ఆ సొగసుగాడు, ఆ కుంభి విభుడు, ఆ గజరాజు ఎంతో విలాసంగా ఒప్పుతూ ఉన్నాడు. మరియు నానా గహన విహరణ మహిమతో మద గజేంద్రంబు మార్గంబు దప్పి పిపాసా పరాయత్త చిత్తంబున మత్తకరేణువుల మొత్తంబును తానును చని చని.
ఇది వచనం. నానా గహన విహరణ మహిమతో, గహనము అంటే గుహ లేదా అడవి అని, అనేక అడవుల్లో ఈ గజరాజు తిరిగి తిరిగి మదగజేంద్రంబు మార్గంబు దప్పి, దారి తప్పి, పిపాసాపరాయత్త చిత్తంబున, దాహంతో మనసు స్వాధీనం తప్పి, దాహమైన ఆకలైనా నిద్ర ఎక్కువైనప్పుడు మనసు స్వాధీనంలో ఉండదు. అలా ఇక్కడ దాహంతో మనసు స్వాధీనము తప్పి మత్త కరేణువుల మొత్తంబును తానును చని చని, ఈ గజరాజు తన భార్యలైనటువంటి ఆడ ఏనుగులు కూడా వెళ్ళి వెళ్ళి తర్వాత ఏం జరిగిందో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, శుభం భూయాత్, స్వస్తి.